Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. సాయి వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషానాయక్ గారు. చాలా మందికి ఇల్లు కట్టుకున్నాక కూడా ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే అప్పుల బాధలు కావచ్చు, పిల్లల చదువుల విషయం కావచ్చు, ముఖ్యంగా మ్యారేజెస్ చేసుకున్నా కానీ విడిపోవడాలు ఎన్నో ఎక్కువ అవుతున్నాయి. మరి మీ జాతకరీత్యా వాస్తుకు సంబంధం ఏమైనా ఉందా? మరి ఇట్లాంటి దోషాలు ఏమున్నా మరి స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. గురుగారు మీ అందరితో మాట్లాడటానికి కూడా ప్రతి గురువారం మరి సిద్ధంగా ఉంటారు, చక్కగా వాస్తు దోషాలు నివారించడానికి. చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు, ఇల్లు కట్టుకున్నాక మళ్ళీ ఆ వాస్తు దోషాలు ఏమైనా ఉంటే మళ్ళీ మొత్తం కూడా తీసేయాల్సిన పరిస్థితి ఏమైనా వస్తుందని. నిస్సంకోచంగా మీరు అస్సలు బాధపడనవసరం లేదు. అష్ట దిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా గురుగారు చక్కగా మీకు అన్ని పూజలు చేస్తారు. ఆ దోషం ఏదైతే ఉందో అది నివారించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక గురుగారు హైదరాబాద్ అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా పర్యటనలు ఉంటుంటాయి కాబట్టి ఎటువంటి ఎటువంటి వారైనా కానీ గురుగారిని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే కొత్తగా నిర్మాణం చేపట్టిన, శంకుస్థాపనలు చేసిన, అలాగే ఫ్లాట్స్ కొనుక్కున్న, ఎటువంటి ప్లాన్స్ కావాలన్నా కానీ మీరు డైరెక్ట్గా గురుగారిని కాంటాక్ట్ అవ్వచ్చు. నంబర్స్ నోట్ చేసుకోండి. ప్రస్తుతం గురుగారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సాయిరామ్ గురుగారు.
సాయిరామ్
గురుగారు, ఇప్పటి వరకు కూడా మనము కొన్ని సంవత్సరాలుగా వాస్తు దోషాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా ఎన్నో విషయాలలో మనము అందరికీ కూడా ఆ సంకోచాలను మనం నివృత్తి చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఎన్నో మిగిలే ఉంటాయి. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అద్భుతంగా ఇల్లు కట్టుకున్నప్పటికీ కూడా కొంతమందిని అప్పుల బాధలు వెంటాడుతూ ఉంటాయి. అంటే అంత బాగా కట్టుకున్నా కానీ ఆ తర్వాత అప్పుల బాధలు వెంటాడడంలో అసలు ఏమనుకోవాలి, దాన్ని ఎలా నివారించుకోవాలంటారు?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, అంటే అప్పులంటే సహజంగా అందరికీ ఉంటుందమ్మా. వాస్తవానికి ఏంటంటే ఏదైనా ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు అసలు ఇంటి మీద అప్పు అనేది ఉండకూడదు. ఎందుకంటే గృహం ఒక దేవత. గృహాన్ని మనం కొత్తగా కట్టుకున్నప్పుడు ఒక శిశువులాగా భావించి పుట్టిన శిశువు మీదనే ఇంత అప్పులు ఇవ్వడం కూడా సరైనది కాదన్నమాట. అందుకని మన స్తోమతను బట్టి కట్టుకోవాలి. సరే, అప్పు లేకుంటే ఈ రోజులు కట్టుకోవడం కూడా చాలా కష్టం. అలా కాకుండా అధిక అప్పులు, ఇప్పుడు ఒక బ్యాంక్ లోన్స్ ఉన్నాడు, ఒక పద్ధతి ప్రకారం ఈఎంఐ ప్రకారం కట్టుకున్నప్పుడు అంత పెద్ద దోషం కాదు అది. కానీ కట్టుకున్న తర్వాత ఈఎంఐలు కట్టుకోలేకపోతున్నాం చూడండి, అప్పుడు దోషంగా పరిగణించాల్సి వస్తుంది. మనం ఇక్కడ చూద్దాము. అయితే ఏ గృహంలో దక్షిణ దిశలో దోషములు ఉన్నప్పుడు వాళ్ళు అధిక మొత్తంలో అప్పులు ఉంటారు.
కానీ దక్షిణ దిశలో ఉన్న దోషములు ఏంటిదంటే కంటికి కనపడని దోషములు ఉంటాయి. చూడడానికేమో మా ఇల్లు వాస్తుకుంది కానీ అప్పులు తీరటం లేదు, జనరల్గా వ్యాపారాలు బాగా కలిసి రావటం లేదు. ఇప్పుడు వ్యాపారాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది ఒక గొప్ప వ్యాపారం, కానీ అందులో కూడా మనకు కలిసి రావట్లేదు. వ్యవసాయంలో కూడా అనుకూలంగా ఫలితాలు లేవు, అంటే నష్టాలే వస్తూ ఉంటాయి వాస్తవానికి. అలాగే భార్యాభర్తలు గొడవ పడడము, కార్లు బయటికి వెళ్తుంటే మెయింటెనెన్స్ ఎక్కువ రావడము, వ్యవసాయ వృత్తి వాళ్ళు అంటే సంబంధించిన యంత్రాలకు సంబంధించిన మిషనరీస్ కానీ అవి ఎక్కువగా అంటే శ్రమని కలిగించడము, ఎక్కువ మెయింటెనెన్స్ రావడము, మనకు ఒక వెయ్యి రూపాయలు ఇక్కడ పదివేలు ఖర్చు పెట్టడము, అంటే ఇలా యంత్రాలతో కూడా కొంతమంది నష్టాలు అవుతుంటారు వ్యాపారాలు చేసేటప్పుడు. కొంతమంది ఒక మంచి ఇల్లు కట్టుకుంటారు, ఎట్లా అంటే అంటే కొన్ని మోటార్ ఫీల్డ్ వ్యాపారాలు ఉంటాయి, కానీ అందులో దిగిన తర్వాత అన్ని నష్టాలు ఉండి మొత్తం బ్యాక్ వచ్చేస్తారు, మళ్ళీ వెనకకి వచ్చి కూర్చుంటారు, ఏం లేని పరిస్థితులు అన్నీ అమ్ముకోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయేమో. అయితే ఇలాంటి తలనొప్పి కారణాలతో చాలామంది హెల్త్ ఛాలెంజెస్తో కూడా బాధపడతారు. వీటికి ప్రధాన దోషం యమస్థాన దోషము. యమస్థాన దోషం ఎంత అంటే మాకు అనుకుంటాము చాలా వరకు మాకు లేదండి వన్ మీటర్ దక్షిణంలో ఉంటే మేము ఒక టూ మీటర్ నార్త్లో ఉంది అని మేము అనుకుంటారండి. కానీ దక్షిణ దిక్కు దోషం అనేది అంతు చిక్కని వాస్తు దోషాలు ఉంటాయండి. వాస్తవానికి దక్షిణంలో మనకంటే వేరే వాళ్ళ ఇల్లు డౌన్లో ఉన్నప్పుడు కూడా ఆ దోష మూలంగా మనకంటే అది ఎత్తులు లేదు కాబట్టి కనీసం హాఫ్ ఇంచ్ అయినా ఎత్తు ఉండాలన్నమాట. అలా కాకుండా ఫీట్ల కొద్దిగా లోతుగా ఉన్నప్పుడు మనము ఆ దోషాన్ని భరించాల్సి ఉంటుంది. దాని మూలంగా వ్యాపారాలు కూడా రాణించలేకపోవడం, ఇంట్లో మానసికమైన గొడవలు, భార్యాభర్తలు కొట్టుకోవడము, హెల్త్ ఛాలెంజెస్, కార్లు చిన్న చిన్న ఇన్సిడెంట్లు అవ్వడము, యాక్సిడెంట్లు అవ్వడము, చిన్న చిన్న ప్రమాదాలు అవ్వడము, ఆ మూలంగా వైద్యశాలలకు వెళ్ళడము, ఇవన్నీ యమస్థాన దోషముల కిందకి వస్తుంది.
ఓకే
అందుకని మనం ఎప్పుడైనా కూడా మనకు దక్షిణంలో ఇల్లు ఉందనుకోండి, మనకంటే ఒక హాఫ్ ఇంచ్ ఎత్తు ఉండాలని మినిమం కోరుకోవాలి.
ఓకే
మన వాళ్ళ ఇల్లు ఆల్రెడీ కట్టుకొని ఉంటే వాళ్ళకంటే కంపల్సరీ మనం ఒక హాఫ్ ఇంచ్ డౌన్ కట్టుకోవాలి. కానీ బాగా ఎత్తుగా కట్టుకుంటే నాకు కలిసిస్తుందని చెప్పేసి అధిక ఎత్తులో కట్టుకున్న ఇండ్లు కూడా కలిసి రావండి. అందుకని ఇదొక ఇదేంటంటే మా ఇల్లు బాగుంది అంటున్నాం, కానీ ఒక గృహానికి పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము, ఇవన్నీ కూడా గృహానికి ఇబ్బంది పట్టే వాస్తు అంశాల కింద పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్కేనా, ఫ్లాట్స్ ఇవన్నిటి కూడా వర్తిస్తుందా?
అంటే అన్నిటికీ వర్తిస్తుందండి.
ఓకే.
అంటే ఒక అపార్ట్మెంట్ కల్చర్ ఉంది బిగ్గెస్ట్, ఒకే ప్లాట్లో దాదాపు ఇరవై ప్లాట్స్ ఉంటాయి, యాభై ప్లాట్స్ ఉంటాయి. వాస్తవానికి వాటి పక్క అపార్ట్మెంట్ కల్చర్ ఉన్నప్పుడు అవి డౌన్ ఉన్నా కూడా అంత అనుకూలమైన ఫలితాలు రావు.
ఓకే.
అలాగే మనం చూస్తే దక్షిణం దిక్కు నుండి మనం తూర్పు ఫేస్ ఒక మంచి ఇల్లు కట్టుకుంటాము, లేదంటే ఉత్తరం రోడ్ ఫేస్తో ఒక మంచి వాస్తుకు అనుకూలంగా కట్టుకుంటాము. మనకు దక్షిణం వాళ్ళు ఏం చేస్తారంటే మనకు ఒక ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు ఇటు దక్షిణం వాళ్ళకు దక్షిణం రోడ్డు ఉంటుందండి. ప్లాట్ చేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మనకు అరవై ఉంటే వాళ్ళు ఏం చేస్తారు థర్టీ థర్టీ టూ బిట్ చేసేసుకొని మధ్యలో నుంచి ఒక కాంపౌండ్ వాల్ వస్తుందన్నమాట. అలా కాంపౌండ్ వాల్ని మేమేంటే కుడియ వేదవాసు దోషం అంటాము. ఎప్పుడైతే దక్షిణ దిక్కుకి మధ్యలో నుంచి ఒక గోడ మన కాంపౌండ్కి ఇలా కొట్టినప్పుడు, అంటే ఎలా అంటే మధ్య భాగం నుంచి ఎదురుగా వచ్చినప్పుడు ఆ దోషాన్ని కుడియ వేద వాస్తు దోషం అంటారు. ఆ మూలంగా ఎందుకంటే హెల్త్ ఛాలెంజెస్, హార్ట్ ఛాలెంజెస్ చాలా వరకు అక్కడి నుంచి డబ్బులు లేని పరిస్థితులు, అంటే రూపాయి ఎక్కడ వంద రూపాయలు ఎవరి స్థాయిలో వాళ్ళకు అక్కడ ఉన్న దోష సాంద్రతను బట్టి ఆర్థిక ఇబ్బందులు, అప్పులు కురుక్కుపోవడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే యమస్థానానికి ఆపోజిట్ కుబేరుడు ఉంటాడు.
ఓకే.
కుబేరుడు ఏమంటాడంటే నా ఆపోజిట్లో యమస్థానం ఎవరికైతే వాస్తు బలంగా ఉంటుందో వాళ్లకు ధనం, ధాన్యం, నవనిధులు వాళ్ళకు సమృద్ధిగా ఇస్తా అంటాడు ఆయన. అంటే ఆయన శుభాశిస్తులు మనకు అందుతాయి. అందుకేనమ్మా ఇక్కడ మనం చూస్తే ఇక దక్షిణంలో కొంతమందికి తూర్పులో రోడ్డు ఉంటుంది, దక్షిణం కూడా రోడ్డు ఉంటుంది, ఆగ్నేయ స్థలం. కానీ దక్షిణం రోడ్డు ఏముంటుందంటే వాస్తవానికి పడమరకు పల్లమై ఉంటుంది, ఇల్లేమో వాస్తుకు అనుకూలంగా ఉంటుంది. కానీ రోడ్డు వచ్చేసి పడమర పల్లంగా ఉండేటప్పుడు అలాంటి గృహాలు కూడా యోగించవు, అంటే ఆర్థికమైన ఇబ్బందులు రావడము. అలా కాకుండా అదే రోడ్డు వచ్చేసి తూర్పు పల్లం ఉన్నప్పుడు బాగా యోగిస్తుంది. ఉత్తరానికి పల్లం అంటే మనకు పడమర రోడ్డు ఉన్నప్పుడు, దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు మీరు చూడండి, పడమర రోడ్డు వచ్చేసి ఉత్తరానికి పల్లం ఉంటుంది కొన్ని ఇళ్ళకి, కానీ దక్షిణం రోడ్డు వచ్చేసి రివర్స్లో పల్లం, నైరుతి వైపు అంటే పల్లం ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు కూడా ఆర్థికంగా చాలా భయంకరమైన ఇబ్బందులు కూరుకుపోయే అవసరం ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలకి దక్షిణ దిక్కు చాలా పవర్ఫుల్. దక్షిణ దిక్కులో యమస్థానంలో ప్రతి గృహానికి కుజుడు అనుగ్రహం ఉండాలి.
ఓకే.
కుజ అనుగ్రహము లేనప్పుడు అప్పుల్లో ఇరుక్కోవడము, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు సరిగా నడవకపోవడము, ఆర్థిక ఇబ్బందులు భయంకరంగా రావడము. అలాగే మనం చూస్తే ఆరోగ్యపరమైన వైవాహిక జీవితం, కొత్తగా నూతన దంపతులు ఉంటే పాపం తొందరగా విడాకులు తీసుకోవడము, తొందరగా వాళ్ళకు కూడా హెల్త్ ఛాలెంజెస్ రావడం, ఏదో ఒక ఆర్థిక సమస్యల మీద ఫైట్ చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అందుకని ఎప్పుడు కూడా దక్షిణ దిక్కులో మనకంటే ఎత్తైన ఇల్లు ఉండాలి. మనం మూడు అంతస్తులు కట్టుకుంటే వాళ్ళు ఒక అంతస్తు కట్టుకున్నారని అంటారు.
అవును.
అందుకని నేనేం చెప్తుంటానంటే చాలా వరకు నన్ను తీసుకెళ్ళి చూపించినప్పుడు, ఈ స్థలం కొనేటప్పుడు పక్క ఇంటి వాస్తుని కూడా మేము ఎవరికి చెప్పకుండా గమనిస్తామండి. ఎందుకంటే ప్రతి విషయం గోప్యంగా ఉంచుతాము.
చూస్తాం ఆ ఇల్లు vastu ప్రకారం వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ హిస్టరీ చరిత్రను కూడా కొంత తెలుసుకుంటాం. ఆ ఇల్లును కూడా దూరం నుంచి చూసినప్పుడు vastu ప్రాథమిక సూత్రాన్ని కూడా అంచనా వేసి ఈ స్థలం కొనాలన్నా వద్దని ముందే చెప్పేస్తాను. ఎందుకంటే ఈ స్థలం ఇప్పుడే జీవం లేని స్థలం ఉన్నది, ఇప్పుడే కలలేని ఇల్లు ఉంది, ఇంకొక రెండు అంతస్తులు వాళ్ళు కట్టాలంటే కట్టుకోలేరు. మీ డ్రీమ్ ఏమో మంచి డూప్లెక్స్ కట్టుకోవాలనుకుంటున్నారు, మీరు ఒక మూడు అంతస్తులు కట్టుకోవాలనుకుంటున్నారు. కానీ ఇలా కట్టుకున్నప్పుడు దక్షిణ పడమరలు మీకు సపోర్ట్ సరైన ఇండ్లు లేనప్పుడు మీకు అలాంటి అనుకూలమైన ఇండ్లని స్థలాన్ని మీరు ఎన్నుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే జీవితం అనేది గొప్పది, భగవంతుడు ఇచ్చిన ఉపకారము. ఎందుకంటే పిల్లలు వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవన్నీ ఇవ్వాలి అంటే మనం ఏం చేయాలి, స్థల ఎన్నిక నుంచి మనం తీసుకోవాలి జాగ్రత్తలు. ఎందుకంటే ఆర్థికంగా బాగున్నప్పుడు వీలైనంత వరకు మనకు ఏ స్థలం కలిసి వస్తుంది, తూర్పు స్థలం కలిసి వస్తుంది. కానీ దక్షిణంలో చిన్న ఇల్లు ఉంటుంది, వాళ్ళు ఇరుకైన దక్షిణంలో స్థలం ఉంటుంది. మనం మూడు వందల గజాలు కొనుక్కుంటే దక్షిణంలో వంద గజాల ఇల్లే ఉంటుందండి. అలా మన పక్కన ఇరుకైన ఇల్లు ఉన్నప్పుడు కూడా అంత అనుకూలమైన ఫలితాలు రావు. అందుకని నేను ఒకటి చెప్తుంటానమ్మా, ఎవరైనా కూడా ఇట్లా ఆర్థికపరమైన బాధలు, వ్యాపారంతో బాగా ఇబ్బందులు ఉన్నప్పుడు అక్కడ vastu దోషంతో మనకు ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతుంది అని మనం నిర్ధారణ చేసుకుంటే vastu దోష నిర్ధారణ సరిగా చేయాల్సి ఉంటుందండి. అది చేసుకుంటే మీకు ఎంత భయంకరమైన ఇబ్బందులు ఉంటే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంత భయంకరమైన అంత చిక్కని vastu దోషములను కూడా అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తుంటానండి. నేను చాలా సింపుల్గా వచ్చేస్తాను. ఎందుకంటే ఎక్కడ కూడా మూఢ నమ్మకాన్ని దగ్గర దరి చేయనీయకుండా vastu శాస్త్రాన్ని వాస్తుశాస్త్ర ధర్మ ప్రకారము, ఎందుకంటే ఆ దోషాలను నివారించుకోవచ్చు. మన ఉదాహరణ అండి, అమ్మించిన కళ్ళకి కళ్ళజోడు ఎంత ఉపయోగపడుతుంది, ఒక మెటల్ ఎంత సపోర్ట్ ఇస్తుంది, కానీ ఒక కళ్ళతో ఒక జీవితమే ముందుకు సాగుతుంది. అది లేకుంటే మనకి ఎంత ఇబ్బంది ఉంటుంది. అలాగే vastu దోషాలు ఉన్నప్పుడు ఆ ఇల్లు ఎంత బాధపడుతుంది, ఎంత ఇబ్బంది పడుతుంది, డబ్బు లేక ఎంత బాధపడుతుంది, ఆర్థిక స్థిరత్వం లేక ఎంత మనసు బాధపడుతుంది. ఎందుకంటే ఆ గృహానికి కూడా తనకు మినిమం తనకు కూడా ఆర్థికంగా అన్ని విధాలుగా ఉండాలని ప్రతి గృహం కోరుకుంటుంది. కానీ మనం అర్థం చేసుకోవాలి, మన ఇంటికి ఏ దోషం ఉంది, ఏమైనా ఇంటికి ఇబ్బంది ఉందా, ఆ గృహంలో మనము మన కుటుంబం నివాసం ఉన్నాము, అక్కడి నుంచి ఆరోగ్యం ఉంది, అక్కడి నుంచి మనకు ఆలోచన ఉంది, ఆ ఇల్లు మనకు సపోర్ట్ ఇస్తే దేశ విదేశాలు కూడా రాణించవచ్చు. అందుకని యమస్థాన దోషములు ఇంకా మనం గుర్తించాలి అంటే దక్షిణంలో ఒక మూడడుగుల ఖాళీ స్థలం ఉంటుంది. తూర్పులో ఆ తూర్పు ఆగ్నేయంలో ఏముంటుందంటే మెట్టు స్టేర్ కేస్ వేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారు, కంప్లీట్ తూర్పు గోడని ఆనుకొని స్టేర్ కేస్ వేస్తారు, ఎలివేషన్ అందరికీ చేస్తారు. ఆ ఇంట్లో పోతే మా ఇల్లు చాలా బాగుంది అంటారు, కానీ దక్షిణం చూస్తే మూడు అడుగుల ఖాళీ స్థలం ఉంటుంది. వాటర్ లైన్స్ కోసము, పెయింట్ వేసుకోవడం కోసము, గాలి వెలుతురు రావడం కోసము. కానీ తూర్పులో వచ్చేసి అసలు స్పేసే ఉండదు. లేదండి మీకు మూడు అంగుళాలు ఉందంటారు, ఆరు ఇంచులు ఉందంటారు. నేను చెప్తుంటాను ఆరు ఇంచులు కాదండి, మెట్లకి కాంపౌండ్ వాళ్ళకి మధ్యలో దక్షిణంలో ఉన్న ఖాళీ స్థలం కంటే కనీసం మూడు అడుగులు ఉన్నప్పుడు మూడు అంగుళాలు, మూడు ఫీట్ల మూడు అంగుళాలైనా ఉండాలి. అంటే ఒక మూడు ఇంచులైనా ఎక్స్ట్రా ఉండాలి. అప్పుడు ఏంటంటే అది బ్యాలెన్స్ అవుతుంది. అలా తూర్పు ఆగ్నేయము ఖాళీ స్థలం లేనప్పుడు, దక్షిణంలో ఖాళీ స్థలం ఎక్కువ ఉన్నప్పుడు, అది కూడా దక్షిణ దిక్కు యమస్థాన దోషముగా ఉండి అలాంటి గృహం వాళ్ళకి ఏంటంటే అధికమైన అనారోగ్య సమస్యలు, బాగా ఛాలెంజెస్, విపరీతమైన హెల్త్ ఛాలెంజెస్ రావడము, చిన్న చిన్న బైక్ ఇన్సిడెంట్స్, చిన్న చిన్న దెబ్బలు తగులుతూ ఉంటాయి, హింట్ ఇస్తూ ఉంటుంది అది. ఎందుకంటే నాకు బాధని కలిగిస్తూ అది నోరు లేదు కదా ఇంటికి, మనకు చూపిస్తుంది. అందుకని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా మనం చూస్తే కొంతవరకు ఎలా ఉంటుందంటే దక్షిణంలో ఒక వన్ మీటర్ ఖాళీ ఉంటుంది, ఉత్తరంలో ఉత్తర వాయువులో మెట్లు వేసుకుంటాం మనం. కానీ మెట్ల పక్కన ఖాళీ స్థలం ఇక్కడ మూడు అడుగులు ఉంటే కంపల్సరీ అక్కడ మూడున్నర అడుగులైనా ఉండాలి, ఫోర్ ఫీట్ అయినా ఉండాలి. కానీ అక్కడ ఒక వన్ ఫీట్, ఆరు ఇంచులు, ఏడు ఇంచులు, మూడు ఇంచులు, ఒక్కోసారి అయితే ఎలివేషన్ ఉత్తర మొత్తం ఉత్తర వాయు మొత్తం కప్పు వేసేస్తుంటారు. కానీ అక్కడ వాయువ్య కప్పుతో పాటు దక్షిణ దిక్కులో ఖాళీ స్థలం ఎక్కువగా ఉండి ఆ చెడు ఫలితాలు వస్తుంది. ఆర్థికమైన సమస్యతో పాటు పేరు ప్రతిష్టలు డ్యామేజ్ అవ్వడము, పాల వాళ్ళ పాలు అంటే మనకు తెలుసు కదండి, భూ పంచాయతీలు ఎక్కువగా రావడము, భూ భూమికి సంబంధించిన పంచాయతీ గెట్టు పంచాయతీ వ్యవసాయదారులకండి.
ఓకే.
అలాగే అలా ఉన్నప్పుడు పక్క వాళ్ళు కూడా మాకు ఓర్వలేకపోవడము, ఎందుకు వాయువు కప్పు పడ్డప్పుడు దానితో కూడా దక్షిణంలో ఖాళీ స్థలం ఎక్కువగా ఉన్నప్పుడు.
అవును,
అందుకని ఇల్లు కట్టుకునేటప్పుడు ప్రాథమిక సూత్రాలే అనుకుంటాం కానీ ఇక్కడ చాలా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి అన్నమాట ఉంటుంది.
సెన్సిటివ్గా ఉంటాయి కొన్ని.
అందుకని దక్షిణ దిక్కులో పళ్ళమండి, ఎత్తు పల్లాలు చాలా వరకు మధ్యలో మనం వాష్ ఏరియా పెట్టుకుంటారు, అక్కడ గుంత లెక్క చేసుకుంటారు, ఇటు హైట్ అటు హైట్ ఉంటుంది. దక్షిణం దిక్కు వచ్చేసి డౌన్ వాష్ ఏరియా అంటుంది. ఎప్పుడు కూడా దక్షిణం ఎలా ఉండాలంటే తూర్పుకు పల్లమయ్యేటట్టు ఒక మూడు అంగుళాలు ఆరు అంగుళాలు మినిమం స్లోప్ ఉండాలి. ఒక్క డ్రాప్ వాటర్ వచ్చినా కూడా వెళ్ళిపోయేటట్టు ఉండాలి.
ఓకే.
ఇంకా మనం చూస్తే దక్షిణ దిక్కు కొన్ని గృహాలు నేను చూస్తుంటాను మా సిటీలో ఇండివిజువల్ హౌజెస్. దక్షిణ దిక్కులో ఏం చేస్తారంటే ఉన్న ప్లింత్ ఏరియాలోనే ఒక six into six, six by ten wash area, washing machine కోసం, ఇంకా అంతవరకు అది గృహంలో యూజ్ చేయకుండా స్థానము బయట వాష్ ఏరియాకే వదిలేస్తుంటారు. ఇంక్లూడింగ్ లోపల ఉన్నప్పుడు దోషం లేదు వాష్ ఏరియా కిచెన్ నుంచి సపరేట్గా నేను డిజైన్ చేసేటప్పుడు చాలా ఆలోచన చేసి వాళ్ళకి డిజైన్ చేసేటప్పుడు ఆ ప్లాన్లో ఒప్పించి మెప్పించి, లేదు గురుగారు సందు నుంచి బయట నుంచి పనోళ్ళు వస్తారు, అలా క్లీన్ చేసి వెళ్ళిపోతుంటారు, లోపల నుంచి ఇబ్బంది కదా, మనకు వాస్తు బలం కావాలి కొన్ని విషయాల్లో.
ఓకే. అవును, సరే.
కానీ అక్కడ దక్షిణ దిక్కు మొత్తం కట్ అయిపోయినప్పుడు, అంటే ఆ తెంపు ఉన్నప్పుడు యమస్థానం నుంచి బలము లేక, ఆర్థిక స్థిరత్వం లేకపోవడము, ఆరోగ్యం సరిగా లేకపోవడం, చిన్న చిన్నవి వస్తుంటాయండి, అది కామనే. కానీ భయంకరమైన హెల్త్ ఛాలెంజ్ వస్తున్నాయంటే యమస్థానం నుంచి బలము లేదన్నట్టే, యమస్థానంలో కుజుడు అనుగ్రహం లేనట్టే. అందుకని కుజుడు యమస్థానం అనుగ్రహం ఉండాలంటే ఇలాంటి వాస్తు దోషాలు మనకి ఏమైనా పీడిస్తూ ఉంటే అవి సరిచేయలేని వాస్తు దోషాలు కాబట్టి వాటిని అష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేయించుకోవచ్చు.
ఓకే గురుగారు, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము.
సాయిరామ్.
హలో,
హలో,
చెప్పండి, మీ పేరమ్మా?
నా పేరు శాంతి. శాంతి శాంతి
శాంతి గారు మాట్లాడండి, గురుగారు ఉన్నారు, సందేహం ఏంటో అడగండి.
హలో, నమస్తే గురుగారు.
అమ్మా నమస్కారం, చెప్పండి శాంతి గారు.
మాది ఫస్ట్ ఫ్లోర్ మూడు రూములు వేపించినాం గురుగారు. ముందర కొద్ది ఖాళీ ఉంది, అక్కడ రెండు రూములు వేపియాలనుకున్నాము. వెనకాల షెడ్ వేపించినాం సార్ గురుగారు పైన. అట్లా వేపియచ్చా గురుగారు? ముందర ఇల్లు వెళ్ళేపియచ్చా అని, వెనక షెడ్ ఉండి ముందర ఇల్లు రెండు రూములు వేపియచ్చా అని.
అమ్మా ఏదైనా పైన మీరు టెర్రస్ మీదనమ్మా?
టెర్రస్ మీద.
టెర్రస్ మీద ఆల్రెడీ మీకు ఒక షెడ్ ఉంది, దక్షిణ దిక్కులో ఒక రెండు.
ముందర జాగా ఉంది గురుగారు, ముందర జాగా ఉంది, అక్కడ రూమ్ ముందర జాగా ఉంది, అక్కడ రెండు రూములు వేపియాలనుకున్నాము.
అమ్మా ఓకే ఓకే అమ్మా, వెనుక షెడ్డు బలంగా ఉందా?
బలంగానే ఉంది గురుగారు. ఇప్పుడు మేమేమైనా చేసుకుంటే అక్కడ చేసుకుంటున్నాం గురుగారు, వంట గింట.
ఓకే ఓకే ఓకేనమ్మా. మీరు ఆ రెండు రూములు అంటే వరండా మీరు ఆల్రెడీ ఆ షెడ్ ముందు ఇంకొక రెండు రూములు ముందుకు పెంచుకోవాలనుకుంటున్నారు అంతే కదా?
అవును అవునవును గురుగారు.
అమ్మా నిర్భయంగా మీరు పెంచుకోవచ్చు. కాకుంటే ఎక్కడ కూడా స్క్వేర్ అండ్ రెక్టాంగిల్గా పైన స్లాబ్తో కానీ షెడ్ కానీ రేకులతో కానీ స్క్వేర్గా ఉండేటట్టు చూసుకో అమ్మా. ఒక తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం ఉచ్చస్థానం నుంచి డోర్లు పెట్టుకో అమ్మా, బాగుంటుంది. సాయిరామ్.
ఓకే, మరో కాల్ చూద్దాం గురుగారు. హలో, నమస్తే అమ్మా, మీ పేరు?
హలో, నమస్తే, నా పేరు పద్మ అండి.
పద్మ గారు మాట్లాడండి, గురుగారు ఉన్నారు.
గురుగారు నమస్తే గురుగారు.
అమ్మా నమస్కారం, చెప్పండి.
అయితే మాది భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ అండి మాది. అయితే మేము కొత్తగా వచ్చామంటే సంవత్సరం పోయిన సంవత్సరం ఫిబ్రవరిలో వచ్చాము ఇంట్లోకి. కొత్త ఇల్లు కట్టుకొని వచ్చాము. అంటే ఇంతకుముందు ఇక్కడ పాత ఇల్లు ఉండేది, అది పడగొట్టేసి మంచిగా శుభ్రంగా చేసేసి కట్టుకున్నాం. ఈశాన్యంలో బావి ఉండేది, ఆ బావి కూడా పుడిపించాం.
ఇంట్లోకి వచ్చాక మరి మా చిన్న అబ్బాయి ఏమో లవ్ మ్యారేజ్ చేసుకున్నాడండి. ఆడన్నీ అప్పులు చేసి అప్పులన్నీ మా మీద వేసిండు. మాకు మనశ్శాంతి లేదు. అయితే మీరు మొన్న ఒక మాట అన్నారు, ఏమన్నారంటే ఇప్పుడు గేట్లో నుంచి కడిగిన నీళ్లు బయటికి వెళ్ళొద్దు అన్నారు కదా.
అవునవును.
అయితే దాన్ని ఏం చేసామంటే గేటు పెద్ద గేటుకి చిన్నగా ఒక రెండు ఒక బిత్తడంతా కాలువ దించి అవి లోపల నుంచి బయటికి వెళ్ళేలాగా చేసాం.
ఓకే.
అది మీరు మొన్న చెప్పిన తర్వాత. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ గుమ్మడికాయ ఇప్పుడు మూడు సార్లు సంవత్సరంలోనే మూడు సార్లు కట్టామండి, మూడు సార్లు కూడా కులిపోతుంది.
ఓకే అమ్మా, మీరు పాత ఇల్లుని కూలగొట్టి, పద్మమ్మ పాత ఇల్లుని కూలగొట్టి కొత్తగా మళ్ళీ ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు అందులో పాత మట్టి లేకుండా అడుగుల నుంచి కనీసం మూడు అడుగుల నుంచి మట్టి మొత్తం తీసేసి కొత్త మట్టితో నిర్మాణం చేసుకోవాలి.
తీసాం.
ఇంకోటి, బావిని పూడ్చి కట్టిన స్థలాలు కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వవు. ఎందుకంటే అది బావిని పూడ్చేటప్పుడు ఉదక శాంతి పూజ చేయించేసి స్వచ్ఛమైన శాండ్ మంచి ఇసుకతోని పూడ్చాలి. ఆ పూజ చేసుకొని అలా చేయనప్పుడు కూడా అలాంటి గృహాలు మంచి సత్ఫలితాలు ఇవ్వవు. అలాగే చిన్న స్థలాలు ఉంటే ఇంకొకటి ఏంటంటే, పోయిన గత వారంలో మేము ఈశాన్యంలో వాటర్ సమస్యల గురించి చెప్పాము, ఈశాన్య దోషాల గురించి. ఎందుకంటే వర్షపు నీరు గేట్ల నుంచి బయటికి వెళ్ళకూడదు, ఈశాన్యంలో వచ్చి మాన్యువల్ ద్వారా బయటికి వెళ్ళాలని చెప్పాము. అలా చేసుకోవడం మంచిదే. అయితే కానీ కొన్ని ఇప్పుడు అబ్బాయి లవ్ మ్యారేజ్ చేసుకొని అన్నారు కదా, దాంట్లో దోషం లేదమ్మా. కాకుంటే వాళ్ళు మేజర్గా ఉన్నప్పుడు దోషం లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా అలాంటి సమస్యలు రావడానికి మనకేంటిదంటేనమ్మా, పరిసరాల నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే కుడియ పడమర నుంచి కుడియ వేద దోషము, దూరపు నుంచి ఏదైనా దొంగ వీధి పోట్లు ఉంటాయి. ఇవన్నీ మీరు గమనించి ఉండకపోవచ్చు. ఇలాంటి పరిసరాల ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండకపోవడం, గృహం ఎప్పుడు కూడా బయట కొన్ని పోటులకు గురి అయినప్పుడు అలాంటి గృహంలో మనం ఎంత కష్టపడ్డా కూడా ఫలితం లేక ఎప్పుడు మానసికమైన బాధలు ఉంటాయమ్మా. అలాగే గుమ్మడికాయ కూడా బాగా రెండు మూడు సార్లు ఊకనే మీరు పండిపోతున్నాయి అన్నారు అమ్మా. బూడిద గుమ్మడికాయని ఎప్పుడు కూడా కట్టుకునేటప్పుడు బుధవారము, ఆదివారము, అమావాస్య, పౌర్ణమి గడియల్లో కట్టుకోవాల్సి ఉంటుందమ్మా. కానీ గుమ్మడికాయ మీద న్యాచురల్గా భగవంతుడు ఒక తీగ నుంచి ఒక కాడ అనేది దానిపైన మనకు తొడిమే ఉండాలి, వన్ ఇంచ్ కంపల్సరీ అమ్మ. కానీ బూడిద గుమ్మడికాయ తెచ్చుకునేటప్పుడు దాన్ని వాటర్ పెట్టి కడగడము, పసుపు రాయడము, కుంకుమ బొట్లు పెట్టడము చేయకూడదు. ఎందుకు అంటే ఎలా ఒరిజినల్గా తెస్తామో తెల్లటి బూడిద ఎంత ఎక్కువ ఉంటే దృష్టి దోషాలను అది దూరం చేస్తూ ఉంటుంది. మనం కడిగేసి పెట్టినా కూడా దృష్టి దోషాలు పోవు అన్నమాట. కుంకుమ పెట్టినా దృష్టి దోషాలు పోవు, పసుపు పెట్టినా, ఎందుకంటే ఈ కెమికల్స్ ఉంటాయి ఇందులో, అవి శిలేంద్రియాలని ఆగం చేసి తొందరగా పండిపోయేటట్టు చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని భగవంతుడు ఇచ్చిన బూడిద ఎంత గొప్పగా ఉంటే, దాని మీద ఎంత బాగుంటే అప్పుడు కొంచెం దృష్టి దోషాన్ని నివారించిందమ్మా. అలా మీరు కొన్ని ఫలితాలు రాకుంటే మా వ్యక్తిగత నెంబర్ కూడా కాల్ చేయండి, నేను తగు సలహాలు కూడా ఇవ్వగలను. సాయిరామ్.
ఓకే. ఇక చివరిగా గురుగారు, ఇట్లా విల్లా కల్చర్ చాలా మందికి ఉన్నప్పుడు కూడా ఎంతో మంది విల్లాస్ నష్టపోతూ ఉంటారు, బిజినెస్ పరంగా కావచ్చు, లేదంటే ఇంకా ఆర్థికంగా కావచ్చు.
అమ్మా
ఇలా అంటే అందరికీ వచ్చిరామా విల్లాస్ కూడా?
అమ్మ సాయిరామ్. ఇప్పుడు విల్లా కల్చర్లో అమ్మ వచ్చి రావడం అన్నది కంటే కూడా ముఖ్యంగా మనం విల్లా అంటే ఒక డిజైన్, అందమైన ఇల్లు, అపురూపంగా కట్టుకునే ఇల్లు. అక్కడ ఏం జరుగుతుందంటే ఏ ఫేస్ అయినా పర్వాలేదు, దక్షిణం, పడమర, ఉత్తరం అంటే కొన్ని మూడు రోడ్ల విల్లాలు ఉంటాయి, రెండు రోడ్ల విల్లాలు ఉంటాయి, ఒక రోడ్డు విల్లా ఉంటుంది. విల్లా ఖర్చులో కాంపౌండ్స్ ఎక్కువగా ఉండవు, అంతా కలిసిమెలిసి ఉంటారు. కాకుంటే ఏమవుతుందంటేనమ్మా ఈశాన్యంలో సెట్ బ్యాక్ అంటే మనకు వచ్చేసి ఆగ్నేయము పూజ గది ముందుకు ఉంటుంది, ఈశాన్యం వెనుకకు వచ్చేస్తుంది. ద్వార బంధనం ఇక సపోర్ట్ ఉండదు, సింహద్వారం హెల్పింగ్ ఉండదు. ఎందుకంటే ఈశాన్యం తెంపు ఉంటుంది, పైన స్లాబ్ వచ్చేస్తుంది. పైన స్లాబ్ ముందుకు వచ్చేస్తే మళ్ళీ ఆగ్నేయము హాఫ్ కట్ ఉంటుంది. ఎలివేషన్లో ఈ హాఫ్ కట్స్ రాకుంటే ఇళ్ళకు ఒక లుక్ అనేది రాదనమాట. కాకుంటే కొన్ని ఆగ్నేయ తెంపు విల్లాలు ఉంటాయి, ఈశాన్య తెంపు విల్లాలు ఉంటాయి, కుబేర స్థానం తెంపు ఉంటుంది, వాయువ తెంపు ఉంటుంది. ఇలా అతి ప్రధానంగా ఏంటంటే మెయిన్ సింహద్వారం నీచ స్థానంలో ఉంటుందమ్మా.
ఓకే.
అంటే వీళ్ళు అనుకుంటారు టోటల్ ఇప్పుడు ఒక తూర్పు స్థలంలో ఒక విల్లా కట్టుకున్నప్పుడు మ్యాక్సిమం మధ్యలో ఉందనుకుంటాం. హాల్కి మనకి ఎప్పుడు కూడా రైట్ సైడ్లో డోర్ ఉన్నప్పుడు రాగానే మనం ఏంటంటే తూర్పు హాల్కు ఉన్న తూర్పు ఆగ్నేయ నడక బయటికి పోవడము రావడము, ఇది ఏమవుతుంది అంటే నీచమైన దోషముగా వేడి వేడి చాలా వరకు కలిసి రాదు.
ఓకే.
ఎందుకంటే వందల కోట్ల రూపాయల వ్యాపారాలు చేస్తుంటున్నా చేస్తూ కూడా త్వరగా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుందమ్మా.
జరుగుతుంది.
అయితే విల్లా కల్చర్లో ఎన్నో రకముల దోషములు, దాంట్లో లిఫ్ట్ కావచ్చు, మెట్లు కావచ్చు, దానికి సంబంధించిన కలర్స్ కావచ్చు, డామినేషన్ ఎలివేషన్స్ కావచ్చు, అక్కడ పరిసరాల నుంచి వీధిపోట్లు కావచ్చు, కుడియ వేద దోషాలు కావచ్చు, ఇలా ఇవన్నీ కూడా నెక్స్ట్ వీక్లో మనం మాట్లాడుకుందాము.
తప్పకుండా.
అయితే ఇలాంటి భయంకరమైన ఇబ్బందులు వస్తున్నా కూడా ఇల్లుని ఎక్కడ కోల్చకుండా అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తుంటానమ్మా.
ఓకే గురుగారు, ఈనాటి కార్యక్రమంలో సాయి వాస్తు ద్వారా మరి మీ అందరికీ కూడా వాస్తుకు సంబంధించిన సందేహాలు ఎన్నో కూడా మన గురుగారి మాటల్లో నివృత్తి చేసుకోవడం జరిగింది. అండ్ కాలర్స్కి కూడా చక్కటి పరిహారాలు వివరించారు. అలాగే గురుగారితో మాట్లాడాలి అని అనుకున్న లైవ్ అనంతరం కూడా నంబర్స్ నోట్ చేసుకోండి, పూర్తి వివరాలు గురుగారితో మీరు సేకరించవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్.
వీక్షించారుగా ఇది ఈనాటి సాయి వాస్తు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. సాయి వాస్తు వాస్తు విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number double nine eight nine double two seven nine double one, double nine eight nine two double one two double eight. Email vastu Vijayam at Gmail dot com.